హాయ్ ఫ్రెండ్స్, అందరికీ పొలం పెళ్ళి పొలం దగ్గరికి అయితే మందు చల్లడానికి వస్తున్నామండి. ఒక మందు అయితే చల్లుతారు మా వాళ్ళు, ఒక మందు అయితే చల్లుతారు. అంతే. అదే కాకుండా మా ఊరు నుంచి ఒక పది మందిని పిల్లగాళ్ళని తీసుకొచ్చి మొత్తం గడ్డి కోపిస్తున్నామండి. దుగాల కింద గడ్డి ఉండటం వల్ల దోమ వస్తుంది ఖచ్చితంగా. యూరియా ఎక్కువైనా దోమ వస్తుంది పొలానికి. కానీ మా ఊర్లో ఒక అబ్బాయి అయితే గంటకి ఇరవై మోపులు కోస్తాడు. తను మీకు ఒకసారి చూపిస్తాను, ఎట్లా అట్లేదు మాట్లాడిస్తాను చూడండి. నిజానికి గంటకి ఇరవై మో పది మోపులు కోస్తావా?
గడ్డి కోస్తారు,
గడ్డి గడ్డి కోస్తాం మరే. మరి నేను రెండు మోపులైనా కొయ్యలేస్తానా?
కోస్తావు కోస్తావు.
ఒకసారి ఇటు చూడు, ఒకసారి ఇటు చూడు. అసలు గంటకి పది మోపులు అంటే అసలు ఇప్పుడు దుగాల మీద కోయటం చేయటం. ఇప్పుడు వచ్చి నేను ఆటో కాడ నుంచి ఇక్కడికి వచ్చినా రాలేదో, ఇంకో మూడు మోపులు మందం కోసిండు కూడా. అటు దుగం నుంచి ఇటు వచ్చిండు. ఫుల్ చూడండి అసలు కింద బాగుకుంటా చేసుకుంటా ఎట్ట చేస్తుండో. ఏడిపోయినా అంతేనా?
మనం అయిపోయినట్టు
అంతేనా? ఇంకా అసలు వరిగడ్డ అవసరం లేదుగా మరి నీకు?
ఒరిగడ్డ అవసరం లేదు. ఒరిగడ్డ ఒక్క పూటే మాకు, రెండు పూటలు కాదు.
అంతేనా? వరికర్రలు రాని మాకయ్యా.
గడ్డి వస్తున్నాయి, కొద్ది గడ్డి వస్తున్నాయి.
అదే అదేలే, కొంచెం లోనది కొంచెం గొయ్యి, ఎందుకంటే పొలంలో దోమ రాకుండా ఉంటుంది. మా వాళ్ళకు చూడండి, ఈర మటుకి ఈర చల్లటం అవుతుంది, గడ్డి కోయడం అవుతుంది. ఎందుకంటే చాలా అసలు ఎంత గడ్డి కింద పాము ఉంది కానీ రావట్లేదు, తేలుంది కానీ రావట్లేదు. ఇంకెట్ట చేసాను ఈ పిల్లగాలు వస్తారయ్యా అంటే వాళ్ళ గొడ్లోనే కదా, ఇంకా తీసుకుని వచ్చిన మా గేదెలకు కూడా కొయ్యాలని. అగో మా వాడైతే ఈర చల్లుతుంది. అటు అటు కాలేగా ఫస్ట్ పెద్దమడేగా మంచిగుందా? కొంచెం ఎర్ర ఎర్రగా ఉన్న కాడ కొంచెం తగిలియండి, కొంచెం ఎక్కువ వేయండి. నాలుగు కట్టలు పట్టేటట్టుందిగా.
పట్టిన కాడు చల్లుతుంది.
ఆ కట్ట ఆపుకోండి దగ్గర పట్టలో. అటు చుట్టూ చల్లినాక పడపోతే ఆ కట్ట తీసుకుందరు కానీ ఆ ధరని కట్ట ఆపుకోండి. కలవ కలవదు కలుపు అయ్యా. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.